క్రేజీ మొబైల్స్ 33,116 రూపాయలు. క్రేజీ మొబైల్స్ 33,116 రూపాయలు. క్రేజీ మొబైల్స్ 33,116 రూపాయలు. అరవపల్లి సత్యం గారు 35,116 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 రూపాయలు. వంకాయల అద్వైత్ 36,116 రూపాయలు. వంకాయల అద్వైత్ 36,116 రూపాయలు. పేరు చెప్పండి. అరవపల్లి సత్యం గారు 38,116 రూపాయలు. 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 వంకాయల ఆద్య 39,116 రూపాయలు. వంకాయల ఆద్య 39,116 రూపాయలు. వంకాయల ఆద్య 39,116 రూపాయలు. అరవపల్లి సత్యం గారు 40,116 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 రూపాయలు. కొద్ది నిమిషాల్లో ఆ వినాయక స్వామి వారు ఎవరింటికి లడ్డూ ప్రసాదం రూపంలో. సురక్ష కిరణ్ గారు 41,116 రూపాయలు. సురక్ష కిరణ్ గారు 41,116 రూపాయలు. సురక్ష కిరణ్ గారు 41,116 రూపాయలు. సురక్ష కిరణ్ గారు. అరవపల్లి సత్యం గారు 43,116 రూపాయలు. అరవపల్లి సత్యం గారు 43,116 రూపాయలు. 42. ఓకే, అరవపల్లి సత్యం గారు రెండేళ్ళు చూపిస్తున్నారా మీరు? ఒకటి చూపించండి. అరవపల్లి సత్యం గారు 42,116 రూపాయలు. అరవపల్లి సత్యం గారు 42,116 రూపాయలు. విజేతల్ని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానించడం, మేళ్ల తాళాలతో డీజే సౌండ్స్తో స్వామివారిని లడ్డూ రూపంలో వారింటికి చేర్చడం జరుగుతుంది. అరవపల్లి సత్యం గారు 42,116 రూపాయలు. సురక్ష.